ఫ్రెండ్స్, ఈరోజు మన టార్గెట్ వచ్చేసి గ్రావిటేషన్ అని చెప్పి చెప్పుకున్నాం. సో గ్రావిటేషన్ అంటే గురుత్వాకర్షణ అని చెప్పేసి మీకు అందరికీ తెలిసిన విషయంలే. మరి ఈ చాప్టర్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం.
సో అదేవిధంగా దీన్ని జీని యూనివర్సల్ గ్రావిటేషనల్ కాన్స్టెంట్ అంటారు, అంటే విశ్వ గురుత్వాకర్షణ స్థిరాంకం అంటారు. సో దీని వాల్యూ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. 6.67 into 10 to the power of -11 newton meter square by kg square. So ఇది ఎగ్జామ్లో వచ్చేటటువంటి ఆస్కారం ఉన్నటువంటిది. ఈ ఫార్ములా కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ గురుత్వాకర్షణ, భూమి యొక్క గురుత్వాకర్షణ దాన్ని జీ తోటి సూచిస్తారు. జీ వాల్యూ ఎంత ఉంటుంది అంటే 9.8 meter per second square ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇవైతే మనం ఈరోజు. దాని తర్వాత హైట్కి ఫార్ములా ఇచ్చిండు, u square by 2g అనేది హైట్ యొక్క ఫార్ములా. అదేవిధంగా వెయిట్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఓకేనా. సో వెయిట్ అనేది సో ఎట్లా మారుతూ ఉంటుంది అని చెప్పేసి మనకు చెప్పడం అయితే జరిగింది. సో వెయిట్ యొక్క formula weight is equal to, so weight బరువు యొక్క ఫార్ములా ఎంజీ అనేది ఫార్ములా. ఎం అంటే మాస్ ద్రవ్యరాశి, జీ అంటేనేమో సో మనకు తెలిసినటువంటి గురుత్వ త్వరణం. నెక్స్ట్ జీ విలువ అనేది ధృవాల వద్ద హైయెస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. అదేవిధంగా ఈక్వేటర్ వద్దనైతే తక్కువనైతే ఉండడమే జరుగుతుంది. అదేవిధంగా లిఫ్ట్లో ఉన్నప్పుడు పైకి పోయేటప్పుడు ఏమైతే, కిందికి పోయేటప్పుడు ఏంటి అనేటటువంటి అంశాలు అయితే ఈ చాప్టర్లో అయితే ఉన్నాయి. అదేవిధంగా కెప్లర్కి సంబంధించినటువంటి సో కెప్లర్ సో ప్లానెటరీ మోషన్కి సంబంధించినటువంటి అంశాలు, అంటే కెప్లరు ఈ గ్రహాలు అనేవి ఏ విధంగా తిరుగుతాయో దానికి సంబంధించినటువంటి కొన్ని సూత్రాలు అయితే ఇచ్చిండు. ఈ ఫార్ములా అనేది అంటే తిరిగేటటువంటి ఆ పీరియడ్ అనేదట వాటి యొక్క వ్యాసార్థానికి తిరిగేటటువంటి పీరియడ్ స్కేర్ అనేది అట వాటి యొక్క వ్యాసార్థానికి క్యూబ్కి అనులోమానుపాతంలో ఉంటుందని చెప్పి చెప్తాను, ప్రపోర్షనల్ ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. సో ఇది చాలా చాలా ఇంపార్టెంట్. శాటిలైట్ అంటే ఏంటిది, సో అవి కూడా ఈ చాప్టర్లో వచ్చేసినాయి ఫ్రెండ్స్. దాని తర్వాత నెక్స్ట్ సో భూమికి దగ్గర తిరిగేటప్పుడు ఎంత వేగం ఉండాలంటున్నాడు, 7.9 కిలోమీటర్ పర్ సెకండ్ ఉండాలని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతూ ఉన్నది. సో అదేవిధంగా period of revolution of satellite అంటే సో ఒక భూమికి దగ్గరగా తిరగనికి శాటిలైట్ తిరగనికి ఆ టైం పట్టేటటువంటి సమయాన్ని మనం ఎట్లా కొలుస్తామని చెప్పేసి ఇచ్చిండు. ఇది ఒక formula, circumference of orbit by orbit speed అని చెప్పేసి చెప్పిండు. సో అదే దూరం బై వేగం అన్నట్టు. సో భూమికి దగ్గర తిరిగేటటువంటి దాని యొక్క పీరియడ్ ఆఫ్ రెవల్యూషన్ తిరిగేటటువంటి రెవల్యూషన్ ఎంత అని చెప్పేసి చెప్తే శాటిలైట్ రెవల్యూషన్ చూసుకుంటే 84 మినిట్స్ అయితే ఉంటుందట friends. Next geo stationary satellite అంటే ఏంటిదో మనం చదువుకోవాలి. అదేవిధంగా ఎస్కేప్ వెలాసిటీ అంటే ఏంటిది, ఓకేనా. సో అదేంటంటే సో పైకి వెళ్ళడానికి, సో భూమి నుంచి పైకి వెళ్ళడానికి మనకు కావాల్సినటువంటి మినిమం వెలాసిటీని ఎస్కేప్ వెలాసిటీ అంటారు. సో ఎర్త్కు సంబంధించింది అయితే escape velocity 11.2 kilometre per second. So అదే మూన్కి అయితే 2.4 కిలోమీటర్ పర్ సెకండ్ ఉంటుంది. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఆర్బిటల్ వెలాసిటీ, సో ఆర్బిట్లో తిరిగేటటువంటి వేగం, ఆర్బిట్ వేగం ఎంత ఉంటుందంటే V0 is equal to V orbit is equal to under root of 2gr అనేది ఫార్ములా. సో అదేవిధంగా ఎస్కేప్ వెలాసిటీ, ఎస్కేప్ వెలాసిటీ అనేది మనకు under root of 2gr అనేది ఉంటుంది. సో ఇవన్నీ చాలా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ మీరు చదవాలి, ఇవన్నీ డీటెయిల్గా చదవాలి. మీరు అందరు చదివి అనుకుంటున్నాను నేను. సో ఇప్పుడు నేను అని చెప్పిన అనేటి ప్రశ్నలు ఇవన్నీ ఎగ్జామ్లో మీకు అనేటివి తరచుగా వస్తాయి. సో ఈ పేపర్ అయితే నేను రోజు మీకు అయితే షేర్ చేస్తా ఉన్నాను ఫ్రెండ్స్. సో మంచిగా చదువుకోరు మీరు. సో దీంట్లో స్టార్టింగ్లో అయితే ఏం లేదు. దాని తర్వాత ఇందులో మనం కొద్దిగా చదవాల్సింది ఏంటంటే ఈ మహాజానపదాలను ఉన్నాయి ఫ్రెండ్స్. మహాజానపదాలలో సో ఇక్కడ కొంచెం ఇచ్చిండ్రు, మహాజానపదాల గురించి చదవండి, మీకు ఎగ్జామ్లు వస్తాయి. సో దీంట్లో కాంబోజా అని ఉన్నది, అంటే పశ్చిమాన గల చివరి జానపదం అనట. అంగాను తూర్పున గల చివరి జానపదం. అస్మకాను దక్షిణాన గల చివరి జానపదం. సో ఇవి మనకు ఎగ్జామ్లో వచ్చేటటువంటి ఈ ఆస్కారం అయితే ఉన్నది. మహాజానపదాలు ఎన్ని ఉన్నాయని చెప్పేసి కూడా అడుగుతాడు. సో మహాజానపదాలు అనేటివి 16 ఉన్నాయి. సో ఇదైతే మీరు ఒకసారి చదువుకొని ఇందులో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే నోట్ చేసుకోవాలి. సో దీనికి సంబంధించినటువంటి ప్రశ్నలు కూడా ఇచ్చిండు. సో ఇవి కూడా అందరూ మీరు చదువుకోవాలి, మీకు ఇంపార్టెంట్ అనిపించిన ఒక దగ్గర రాసి పెట్టుకోండి. దాని తర్వాత ఇది టీచర్లకు సంబంధించింది, అంత మనకి ఎగ్జామ్లో రాదు. నెక్స్ట్ కిరణజన్య సంయోగ క్రియకు సంబంధించినటువంటి ప్రశ్నలు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్. కిరణజన్య సంయోగ క్రియ అంటే కొంచెం మంచిగా డీటెయిల్గా ఇందులోనైతే చెప్పడమే జరిగింది. మనం నార్మల్గా చదువుతూ ఉంటే బయాలజీలో క్లోరోఫిల్ మాత్రమే ఉంటుంది. సో ఇందులో క్లోరోఫిల్లో కూడా 4 రకాలు ఉంటుంది. Chlorophyll A, chlorophyll B and xanthophylls and carotenoids అని ఉంటాయని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో మరి మీకు ఇస్తా అని చెప్పేసి చెప్పిన కదా, సో 10 ప్రశ్నలు కదా. సో అందులో సో ఇందులో నుంచి కొన్ని ప్రశ్నలు చూడండి. సో ఇందులో నుంచి నేను అడిగేటటువంటి ప్రశ్నలు ఏంటంటే, సో మళ్ళొకసారి చదివి దానికి ఆన్సర్ అయితే మీరు పెట్టేటటువంటి ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇందులో ప్రశ్న వచ్చేసి కిరణజన్య సంయోగ క్రియ అనేది ఏ భాగాల్లో జరుగుతుంది అంటాడు. కిరణజన్య సంయోగ క్రియ ఎక్కడ జరుగుతుంటుంది? మూలాలలో జరుగుతుందా, కాండంలో జరుగుతుందా, పత్రాలలో జరుగుతుందా, పుష్పాలలో జరుగుతుందా? మీ యొక్క ఆన్సర్ ఏంటిదో పెట్టండి ఫ్రెండ్స్. సో కామెంట్లో పెట్టండి. నెక్స్ట్ దీంట్లో ఇంకా 10వ ప్రశ్న అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. కొన్ని మొక్కలు రాత్రిపూట CO2ను స్థిరీకరించి సేంద్రియ అణువుల్లో చేర్చే ప్రక్రియను ఏమంటారంట? CO2ను స్థిరీకరించి ఏం చేస్తారట, సేంద్రియ అణువుల్లో చేర్చే ప్రక్రియను ఏమంటారని చెప్పేసి అని అన్నాడు. సో దీన్ని కూడా CO3 కిరణజన్య సంయోగక్రియ, C4 కిరణజన్య సంయోగక్రియ, లేకుంటే క్రాస్లేషన్ యాసిడ్ మెటబాలిజం అంటారట. నెక్స్ట్ ఫోటో రెస్పిరేషన్ అని చెప్పేసి అంటున్నాడు అని చెప్పి చెప్తున్నాడు. సో నాలుగిట్లలో ఏది ఆన్సరో మీరైతే పెట్టేటటువంటి ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్, కామెంట్ సెక్షన్లో పెట్టండి. నెక్స్ట్ సో ఇక్కడ సైడ్ చూసినట్టయితే సో ఇవైతే మీరు చదువుకోవాలి. కరెంట్ అఫైర్స్ చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. నెక్స్ట్ సో ఫోర్బ్స్ రిలీజ్ చేసినటువంటి ఫోర్బ్స్ అనేది మనకు ప్రతి సంవత్సరం ఏం చేస్తారంటే ఎవరెవరు ఎక్కువ డబ్బు సంపాదిస్తారో వాళ్ళ లిస్ట్ రిలీజ్ చేస్తుంది. దాంట్లో క్రిస్టియానో రొనాల్డో, సో ఈయనకు డబ్బు సంపాదించడానికి ఈయన ఎక్కువ సంపాదిస్తున్నాడట. సో దాదాపులో ఆయన $260 మిలియన్ డబ్బులు అయితే సంపాదిస్తున్నాడు ఫ్రెండ్స్. దాని తర్వాత స్పానిష్ గల్ఫ్ అంటే స్పానిష్ సంబంధించిన గల్ఫ్ సంబంధించిన తర్వాత జాన్ రామ్, సో ఆయన సెకండ్ ర్యాంక్ ఉన్నాడు. ఈయన $218 మిలియన్ అయితే సంపాదించడం అయితే జరుగుతుంది. మిలియన్ అంటే మీరు అన్నిటిని మిలియన్ అంటే 10 లక్షలు ఫ్రెండ్స్. సో దాంట్లోకి వెళ్ళి అంటే మనకు ఏం చేస్తాం, 218 మిలియన్, 218 అంటే ఇంకా 218 కోట్లు అనుకోవచ్చు. దీని కోటు కాబట్టి డాలర్ కాబట్టి ఏం చేయాలి మళ్ళీ దీన్ని, సో 83 తోటి 84 తోటి చేస్తే మనకు కావాల్సినటువంటి రూపాయలలో రావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ టెలికమ్యూనికేషన్ డేని మనం సెప్టెంబర్ 17న, టెలికమ్యూనికేషన్ డేని మనం మే 17న జరుపుకుంటాం. దాని థీమ్ ఇచ్చిండు మనకు digital innovation for sustainable development అని ఇచ్చిండు. ఇవన్నీ అయితే చదువుకోవాలి మనకు. నెక్స్ట్ ఇంకో ప్రశ్న, ఇప్పుడు ఆల్రెడీ 2 ప్రశ్నలు అయితే మీకు ఇచ్చిన. సో ఈరోజు ఇంకో ప్రశ్న ఏంటంటే మనకు ఈ సిఏఏ అనే చట్టం వచ్చింది కదా, సిఏఏ, ఓకేనా, citizenship amendment act, citizenship amendment act అనేది మనకు 2019లో ఈ చట్టం వచ్చింది కదా. సో దీన్ని దేశవ్యాప్తంగా అమల్లోకి తీసుకొస్తుందని ప్రభుత్వం అంటే ఏ రోజున నోటిఫికేషన్ రిలీజ్ చేసింది అనమాట. ఎప్పుడు తీసుకొస్తా అని చెప్పింది. ఆ డేట్ ఏంటిదో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇదే థర్డ్ ప్రశ్న మీకు. నెక్స్ట్ ఈ ఏనుగులకు సాంద్రత అన్నయమూడులు అధికంగా ఉన్నాయని చెప్పి చెప్తున్నాడు. సో ఇవైతే అన్నీ ఇంపార్టెంట్ ప్రశ్నలు ఫ్రెండ్స్. నేనైతే చెప్పేది ఏంటంటే ఇవన్నీ ఒకసారి చూసుకోండి మీరు. సో ఇవన్నీ అయితే చదవండి, మళ్ళీ ఒక్కసారి చదవండి, 2 సార్లు 3 సార్లు ఖచ్చితంగా చదవాలి. సో దీంట్లోకి వెళ్ళి నేను ఇచ్చేటటువంటి ప్రశ్నలు నాకు చాలా ఇంపార్టెంట్ అనిపించింది ఏంటంటే, ఇవి చాలాసార్లు ఎగ్జామ్లో వచ్చింది. కింది వాటిలో రెడ్ డేటా బుక్ను నిర్వహించే సంస్థ ఏంటిది? రెడ్ డేటా బుక్ను ఏ సంస్థ నిర్వహిస్తుంది? ఐయుసిఎన్ఆ, లేకుంటే సైట్సా, లేకుంటే డబ్ల్యూడబ్ల్యూఎఫ్ఆ, లేకుంటే ఐబిడబ్ల్యూఎల్? ఏది రెడ్ డేటా బుక్ను నిర్వహిస్తుంది? అదొకసారి మీరు ఆన్సర్ అయితే చేయండి ఫ్రెండ్స్. దాని తర్వాత ఇక్కడ ఇది ఒక ప్రశ్న చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈ జంతువులు ఏ బయోస్పియర్ రిజర్వ్లో ఉంటాయో అని చెప్పేసి అడుగుతున్నాడు. సో మంచు చిరుతాన, కంచరగాడిద, సముద్రపు ఆవు, తర్వాత రాయల్ బెంగాల్ టైగర్. ఇక్కడనేమో ఆన్సర్లు వచ్చేసి Rann of Kutch, Gulf of Mannar, Sundarbans, శీతల ఎడారి ఉన్నది. వాటిని మ్యాచ్ చేయాలి ఫ్రెండ్స్. సో అది చాలా చాలా ఇంపార్టెంట్ అది. నెక్స్ట్ ఈ 36వ ప్రశ్న చూడండి ఫ్రెండ్స్. సో 36వ ప్రశ్నలో చూస్తే 36వ ప్రశ్న ఏమైనా ఉన్నది? 36వ దాంట్లో 1991లో సర్దార్ సరోవర్ ప్రాజెక్టు వ్యతిరేక నిరాహార దీక్షలో మేధా పాట్కర్తో పాటు పాల్గొన్నది ఎవరు అంటున్నాడు. సో సుందర్లాల్ బహుగుణ, అరుంధతి రాయ, బాబా ఆమ్టేనా, అమర్ ఖానా ఉన్నారు. దాని తర్వాత ఆ ప్రాజెక్ట్ ఎక్కడ ఉన్నది కూడా చదువుకోరు, దానికి సంబంధించింది. నెక్స్ట్ ఎవరు బిష్నోయ్ ఉద్యమాన్ని ప్రారంభించారండి? బిష్నోయ్ ఉద్యమాన్ని ఎవరు ప్రారంభించారంటున్నాడు. నెక్స్ట్ బిర్సా ముండనా, అరుంధతి రాయ, నెక్స్ట్ అమృతాదేవ, జంబేశ్వర. సో ఇవి కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. సో ఇవే మీకు ఈరోజు ఇచ్చేటటువంటి బిష్నోయి ఉద్యమం అనేది ఏ రాష్ట్రంలో ప్రారంభమైందని చెప్పేసి కూడా అడుగుతున్నాడు. సో అది కూడా మీరు ఆన్సర్ అయితే చేయండి. నెక్స్ట్ ఈ పార్కులు ఉన్నాయి కదా, వాటిని మ్యాచ్ చేయమని చెప్పి చెప్తా ఉన్నాడు. సో ఇది కూడా మీకు ఇచ్చేటటువంటి ప్రశ్న, దీన్ని కూడా ఆన్సర్ ఏంటిదో చదివిన వాళ్ళు పెట్టండి, చదవండి, రోజు చదివి పెట్టండి ఆన్సర్స్. కర్ణాటక, అస్సాం, మహారాష్ట్ర, ఉత్తరాఖండ్. ఇక్కడ ఇచ్చింది నమేరి, తర్వాత జిమ్ కార్బెట్, అన్సి, చందోలి. సో ఈ పార్కులను రాష్ట్రంతో జతపరచండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇవి మీకు ఇచ్చేటటువంటి ప్రశ్నలు. మీరు పెట్టాల్సినటువంటి ఆన్సర్లు కామెంట్ రూపంలో కిందనైతే తెలియజేయండి. దాని తర్వాత Wild Life Institute of India ఎక్కడ ఉంది అని అడుగుతున్నాడు ఫ్రెండ్స్. సో ఇది కూడా మీకు ఎగ్జామ్లలో చాలాసార్లు వచ్చినటువంటి ప్రశ్న అనేది. Wild life institute of India ఎక్కడ ఉందని చెప్పేసి అన్నాడు. న్యూఢిల్లీ, డెహ్రాడూన్, కోల్కతా, ముంబై. ఎక్కడ ఉందో మీరు ఆన్సర్ అయితే పెట్టండి friends. Okay friends, thank you. So ఇవి ఈరోజు ప్రశ్నలు. యాక్చువల్ ఏంటంటే నేను అట్లా చేసి పెట్టడం వల్ల మీకు ఓన్లీ 10 ప్రశ్నలు తెలుస్తాయి. ఇట్లయితే మీరు కొంచెం చదివినట్టు ఉంటుంది, మీకు అవగాహన ఉంటుంది అని చెప్పేసి ఈ విధంగా తీసుకొస్తున్నా. సో ఈ పద్ధతి ఎలా ఉందో మీరు కామెంట్ సెక్షన్ ద్వారా తెలియజేయండి. సో ఇక్కడ నుంచి ఇదే విధంగానైతే మనమైతే డిస్కస్ అయితే చేద్దాం friends. Okay right, thank you.